చాలామంది వ్యక్తులు అనధికారికంగా ప్రెస్ కాకపోయినప్పటికీ, మీడియా కాకపోయినప్పటికీ ప్రెస్ అనే స్టిక్కర్లు పెట్టుకొని వెహికల్స్లో తిరగటం, మనం దీనికి కూడా లాస్ట్ టూ మంత్స్ నుంచి దాని మీద కూడా డ్రైవ్ చేసాం. చేసి దరిదాపు ఒక ఆరు వందలు ఏడు వందల చిల్లర దాకా ప్రెస్ కావచ్చు, ఈవెన్ పోలీస్ కావచ్చు, అట్లా రకరకాల స్టిక్కర్స్ వేసుకున్నవన్నీ కూడా మనం రిమూవ్ చేయించడం జరిగింది. సో ఆ రోజు మనము మాట్లాడిన తర్వాత యూనిఫామ్గా తిరుపతి పోలీస్ నుంచి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ఒక కైండ్ ఆఫ్ స్టిక్కర్ ఇచ్చినట్లయితే అది అందరికీ కూడా అనువుగా ఉంటుంది. ఈవెన్ మా పోలీసు కూడా చూసినా కానీ పలానా వెహికల్ ప్రెస్ అని మనకు ఐడెంటిఫై చేయడానికి వీలుంటుంది. దానివల్ల చాలా సౌలభ్యాలు ఉన్నాయి. మీకు ఎక్కడైనా కానీ ఏ ప్రోగ్రామ్కి వచ్చినా కూడా మీకు ఫెసిలిటేట్ చేయడానికి అవుతుంది. ఎన్ఫోర్స్మెంట్ చేసేటప్పుడు కూడా మీకు కూడా అసౌకర్యం లేకుండా ఉంటుంది, మాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా చూసి ఆ స్టిక్కర్స్ కూడా మనం ఈరోజు డిజైన్ చేసి ఆ స్టిక్కర్స్ అన్నీ కూడా ఈరోజు పాత్రికేయ మిత్రులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దాని మీద క్యూఆర్ కోడ్ పెట్టాము. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్లయితే ఆ పర్సన్ యొక్క, మీడియా పర్సన్ యొక్క మొత్తం వాళ్ళ డీటెయిల్స్, ఏ మీడియా హౌస్ వర్క్ చేస్తున్నారు, ఏ పేపర్ వర్క్ చేస్తున్నారు అనే డీటెయిల్స్ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. ఇది ఒక మంచి ఇనిషియేటివ్. సో ఈ దీనికి అంగీకరించి ముందుకొచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా తిరుపతి పోలీస్ శాఖ నుంచి వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తున్నాను. Thank you.